డెత్ గేమ్ ఇదే. అవును, అత్తను చంపడానికి కోడలు ఆట పేరుతో వేసిన స్కెచ్ ఇదే. విశాఖ వేపగుంట అప్పన్నపాలెంలో ఈ షాకింగ్ మర్డర్ జరిగింది. పెట్రోల్ పోసి నిప్పంటించి ఆపై ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. దొంగ పోలీస్ ఆట అని పిల్లలకు చెప్పి పగడ్బందీగా ప్లాన్ చేసింది కోడలు. అత్త జయంతి కనకమహాలక్ష్మి కళ్లకు గంతలు కట్టి కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి నిప్పట్టించింది కోడలు లలిత. అత్తను వదిలించుకోవాలని ప్లాన్ చేసిన కోడలు లలితే ఈ హత్య చేసినట్లు చెప్తున్నారు.
పెందుర్తిలో కనకమహాలక్ష్మి అనే వృద్ధురాలు ఇంట్లో ఆ మంటల్లో చిక్కుకొని అనుమానాస్పదంగా ప్రాణాలు కోల్పోయింది. అయితే పోలీసుల విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమెను ఆ కోడలే ప్లాన్ ప్రకారం హత్య చేసినట్టు గుర్తించారు. అయితే చూడొచ్చు, వాళ్ళు కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే కోడలు ఆమెకు ఆప్యాయంగా చూసుకోవాల్సిన కోడలు ఆమె పట్ల ప్రాణాలు తీసేంత పని చేసిందని ఆవేదన వీళ్ళు వ్యక్తమవుతుంది. వాళ్ళు కుటుంబ సభ్యులను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కనకమహాలక్ష్మి గారు, మీరు ఏమవుతారమ్మా?
ఇప్పుడు ఇంకేం మాట్లాడలేను.
ఓకే ఓకే. మీకు ఏమని తెలిసింది? ఎప్పుడు తెలిసిందమ్మా?
నిన్న మార్నింగ్ తెలిసిందండి. వచ్చేసరికి చనిపోయి ఉన్నారంట.
ఓకే, ఏమని తెలిసింది? అక్కడ చూసాక మీకు ఏమనిపించింది?
చూడడానికి మమ్మల్ని లోపలికి పంపించలేదండి. అప్పటికే పోలీసులు వాళ్ళు ఉన్నారు. డోర్ ఏదో వేసేసారు. చూడలేదు మరి మేము లోపల.
ఓకే ఓకే.
అంతే.
ఎన్నాళ్ళైందమ్మా మ్యారేజ్ అయ్యి మీ సోదరుడికి?
13 సంవత్సరాలయింది. గొడవలైతే అలాంటివి ఏమీ లేదండి. ఎప్పుడూ బాగానే ఉండేవారు అంతాను. మరి ఎలా జరిగింది ఏంటో తెలీదు. గొడవలైతే మటుకు ఏమీ లేవు.
ఓకే
అత్త కోడళ్ళు బాగానే ఉండేవారు. మా తమ్ముడు కూడా బాగానే ఉండేవారు. ఇలాంటివైతే ఏమీ లేవు.
ఓకే. అంటే పిల్లలకు కూడా ఏదో గాయమైంది ఒక పాపకి అని చెప్తున్నారు.
పాపకు గాయమైంది. మేనగోడలికి హాస్పిటల్‌లో జాయిన్ చేశారు. ఐసీయూలో ఉంది.
ఓకే.
హ్మ్.
వాళ్ళు ఏం జరిగిందమ్మా? ఫైర్ వచ్చింది అంటున్నారా?
ఆ!
ఫైర్ వచ్చింది అంటున్నారా?
ఆ! ఫైర్ వచ్చిందని చెప్పారు. అంతే.
మీరేమవుతారమ్మా మీరు?
మేము నైబర్స్.
నైబర్స్. అసలు ఏం జరిగిందమ్మా? అంటే స్టార్టింగ్ ఏమనిపించింది?
మేము ఇక్కడ ఉంటామండి. మేము వాళ్ళు పెందుర్తి సుజాత నగర్‌లో ఉంటారు. మేము ఇక్కడ ఉంటాము. మేమందరం కలిసి ఒక చోట ఉండేవాళ్ళం ఒకప్పుడు. మేమందరం డ్వాక్రా గ్రూపులో మెంబర్స్ అనమాట.
అంటే మీకు ఏమని తెలిసింది మీకు?
ఇలాగా ఫైర్ ఆవిడ చనిపోయారు, కాలిపోయారని చెప్పారు. వచ్చామనమాట ఇక్కడ చూడ్డానికి అంతే. హ్మ్.
అక్కడ కాలిపోయి చనిపోయే పరిస్థితి లేదని పోలీసులు చెప్తున్నారు అక్కడ. అంటే కనక
మరి మరి మీరేమనుకుంటున్నారు ఏమైందని?
మరి పోలీసులు చెప్పాలి.
అంత సిట్యుయేషన్ అయితే అక్కడ ఏముండదండి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళందరూ ఒక తల్లి కూతురులా ఉంటారు వాళ్ళైతే. అత్త కోడల్లా అయితే ఉండరు. తల్లి కూతురులా ఉంటారు. ఈవిడతో కన్నా ఆవిడతో ఎక్కువ అటాచ్‌మెంట్ ఎక్కువ. అంటే హాల్‌లో వినాయకుడికి ఏదో దీపం పెట్టుకున్నారట. మనవరాలును ఆవిడ కూర్చొని టీవీ చూస్తున్నారట. మరి ఆ దీపం ఏమన్నా మీద పడి ఫైర్ అయ్యి అంతకన్నా ఇంకే అక్కడ ఏం లేదు. అంతే. ఆ! అంటే అక్కడ కళ్ళతో చూసింది ఎవరు లేదు. అందుచేత మనం ఒకటి ఒకటి ఊహించుకోవడానికి కూడా అక్కడ ఏం లేదు. పోలీసులంటే మీకు తెలిసిందే కదా! ఏవేవో ఊహించుతారు వాళ్ళు.
అంటే ఏది జరిగితే అదే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదమ్మా.
అదే అక్కడైతే మేమైతే ఏం చూడలేదు. మేము వచ్చేసరికి అక్కడ అన్ని తాళం వేసేసారట వాళ్ళేను. తెలిసింది అంతే.
ఏమమ్మా?
మాది మేము గ్రూప్ అండి. మాది డ్వాక్రా గ్రూప్లో మేము ఉన్నామండి. డ్వాక్రా గ్రూప్ నుంచి ఈరోజు మాది మీటింగ్ అండి. 8వ తారీఖున ప్రతి నెల మీటింగ్ పెడతాం. కంపల్సరీ అందరు అటెండ్ అవుతారండి. అందు గురించి అని నాకు తెల్లవారే ఫోన్ వచ్చింది, ఇలా ఇలా జరిగిందని.
అందుకే అది వినేసి మేము వచ్చాము.
ఏదో
అంతేకాని గ్రూపులో
అక్కడ ప్రమాదకరంగా ఆ స్థాయిలో అంత మంట వచ్చి కాలిపోయి చనిపోయే పరిస్థితి లేదనేది పోలీసులు చెప్తున్నమాట.
కాలింది అని మాత్రం తెలిసిందంతే.
పోలీసులు కానీ అక్కడ ఏమి జరిగింది మాకు తెలీదు.
ఏమి లేదు.
ఆవిడ ఉండడం సుజాత నగర్, మేమేమో ఇటువైపు ఉంటాం, మాకు తెలీదు.
తెలీదు. ఆ!
కానీ కోడలుగా కూతురు కింద ఎక్కువ చూసింది కానీ ఏ రోజు కానీ ఏమి అలాంటివి ఏమీ లేదు.
మేము సుజాత నగర్ నుంచి వచ్చాం. హ్మ్. లేదు. అస్సలు లేదు.
ఊహించుకుంటున్నారు, ఏదైనా ఊహించుకుంటారు కానీ అలాంటివి ఏమీ లేదు.
ఆ! అంతే. ఆ!
ఒక ఫ్రెండ్గా మేము అన్నీ అడుగుతాం.
కూతురు కన్నా ఎక్కువ కోడలు.
ఏదంటే ఒక్కరోజు అయినా ఏదైనా ఉంటే చెప్తారు కదా, నా కోడలు ఇలాగ అలాగని.
హ్మ్.
ఏనాడు మాకు చెప్పలేదు.
చెప్పలేదని తెలీదసల.
మంచి కోడలు కూతురు కింద ఎక్కువ నాకు అనుకొని చెప్పేవారు కానీ ఏనాడు మాకేమి చెప్పలేదండి.
ఎక్కువ నాకని చెప్పేవారు అంతే. అదే మాట. హ్మ్.
చాలా ఇదిగా అంటే మేము డోకరాని కాదు కానీ ఒక 10 మంది ఒక ఇదిగా ఉండేవాళ్ళమండి.
కోడలు కూతురు కన్నా ఎక్కువ ఆవిడకి.
మంచి అయినా చెడ్డైనా వచ్చి నించుంటాం అని ఆ మాట మీద మేము ఉన్నామండి.
ఆ మనవరాలకి ఎన్ని కొనేదండి అన్నీను.
అంతే తప్ప ఇంకా అక్కడ ఏమి జరిగింది సిచ్యువేషన్ మాకు తెలియదండి.
ఆ!
అది ఒకటే.
కోడలు కూడా అన్నీ కొనేదావిడ.
మీతో ఎప్పుడైనా మాట్లాడారమ్మా ఆవిడ?
మేమిద్దరం కలిసే వస్తామండి డ్వాక్రా మీటింగ్‌కి.
ఎవరెవరు?
నేను కనకమహాలక్ష్మి గారు. ఇప్పుడు కాలిన ఆవిడ. ఇద్దరం కలిసే వస్తాం. నాకు నిన్న ఫోనొస్తది. అసలు నిన్న ఫోను రాలేదు. నేను చేయలేదు. ఎందుకులే ఏ పనిలో ఉన్నారో కార్తీక మాసం కదా అని. అది జరిగింది. ఇప్పుడు తెల్లారి లేసేసరికి మా గ్రూపోళ్ళు ఫోను చేశారు. ఇలా కాలిపోయి ఉన్నారు అనేసి అంతే తెలిసింది. ఆవిడ చాలా మంచావిడండి. కోడల గురించి కూడా మంచిగా చెప్తారు ఎప్పుడూను. చెడెప్పుడు చెప్పలేదు. చాలా మంచావిడ.
అక్కడ ఏదో దొంగ పోలీస్ ఆట ఏదో పిల్లలు ఆడుతూ ఉన్నారు, కాళ్ళు చేతులు కట్టున్నాయి, కళ్ళకు గంతలు కట్టున్నాయి, కాకపోతే పెట్రోలు పోసినట్టుగా అక్కడ ఆనవాళ్ళు ఉన్నాయనేది పోలీసులు చెప్తున్నమాట.
ఏమో అదే తెలియదండి అసలు మాకు అసలు అది తెలియదండి.
అదైతే తెలీదండి మాకు. మాకస్సలు అలాంటిది ఏం తెలీదు.
అది తెలియదు.
హ్మ్.
ఈరోజు ఈ టైంకి మాది మీటింగ్ కాబట్టి ఆవిడ వస్తుంది అనుకొని మేము ఇది చేసాం కానీ మాకు అంతవరకు మాకు తెలియదు.
అంతే. హ్మ్. తెలీదు.
సో ఇది ఓవరాల్గా పోలీసులు ఒకవైపు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు. తొలుత అనుమానాస్పద మృతిగా పోలీసులు భావించారు. అయితే సీన్ ఆఫ్ అఫెన్స్లో అక్కడ షార్ట్ సర్క్యూట్ కానీ అంత భారీగా ఫ్లేమ్ వచ్చి చనిపోయేంత పరిస్థితులు అక్కడ ప్రమాదకర పరిస్థితులు అక్కడ లేవు. కాకపోతే అక్కడ పోలీసుల విచారణ తర్వాత ఆమెకు కాళ్ళు చేతులు కట్టినట్టుగా, కళ్ళకు గంతలు కట్టినట్టుగా పిల్లలతో ఆడుకుంటున్న సమయంలోనే ఆ పిల్లలు ఏమారపాటుగా ఉన్న సమయంలో ఒక్కసారిగా పెట్రోల్ పోసి ఆమెపై కోడలే నిప్పంటించినట్టు పోలీసుల విచారణ తెలిసింది. ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సి ఉందని పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు కేసు నమోదు చేసి ఇది హత్యగానే పోలీసులు భావిస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.